Hi everyone, this is Kishore, welcome back to the channel. Guys, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మనకైతే యూట్యూబ్ నుంచి మనీ రావడం జరుగుతుంది. మరీ ఎక్కువ మనీ అయితే కాదు, కొద్ది limit money. Two years back నుంచి కూడా మనకు మన ఛానల్ నుంచి కూడా ఇంకొక channel Telugu hair transplantation tips channel తరపు నుంచి బ్రహ్మ బ్రదర్ కూడా పరిచయం అయ్యాడు. మా పరిచయం ఒక ఫ్రెండ్షిప్ కాదు, ఒక బ్రదర్ రిలేషన్షిప్లా ఎప్పుడు అంత క్లోజ్గా ఉంటామన్నమాట. మేము మాకు తెలియకోకుండానే మేము అంత క్లోజ్ అయిపోయాం. చాలా ఇంపార్టెంట్ పర్సన్ కూడా తను. మేము వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఒక డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మనీ వస్తుంది కదా, అవి మన ఖర్చులకే వాడుకున్నాము. ఇక వన్ ఇయర్ బ్యాక్ నుంచి బ్రహ్మ బ్రదర్ అండ్ మేము ఇద్దరం కలిపి ఒక డిసిషన్కి వచ్చామన్నమాట. రెండు ఛానల్ తరపు నుంచి, ఒక ఛానల్ తరపు నుంచి అయితే మన వల్ల కాదు, రెండు ఛానల్ తరపు నుంచి ఒక పర్సన్కి ఫ్రీగా సర్జరీ చేపియాలి అని చెప్పి అనుకున్నాము. బట్ మాకు వచ్చే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే మనీ మాత్రం చాలా తక్కువ. ఇంత తక్కువలో మనం మేనేజ్ చేయగలమా అని చెప్పి అనుకొని ఆ ధైర్యంతో వన్ ఇయర్ బ్యాక్ నుంచి కూడా మేమైతే కొద్ది మనీ తీసి పెడుతూ వస్తున్నాం. పర్ మంత్ ఇంత అని చెప్పి మనీ అయితే తీసి పెడుతూ వస్తున్నాం. రెండు ఛానల్ తరపు నుంచి second grade and third grade baldness ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ గ్రాఫ్ట్ వరకు ఫ్రీగా సర్జరీ చేపించాలని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే అంతకు మించి ఎక్కువ అయితే బడ్జెట్ ఎక్కువ అవుతుంది, మా వల్ల అవుతుందో లేదో కూడా తెలియదు. కాబట్టి second grade and third grade baldness ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎలా గ్యాదర్ చేయాలి అనే విషయంతో ఈ వీడియో అయితే తీస్తున్నా. మేబీ మన సబ్స్క్రైబర్స్ అయితే ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ఉంటే మేము సబ్స్క్రైబర్స్లో ఒకరిని అయితే సెలెక్ట్ చేసుకొని ఫ్రీగా ట్రాన్స్ప్లాంటేషన్ చేపించాలనుకుంటున్నాం. అది కూడా ఐఎఫ్యు కానీ బిగ్ ఎఫ్యు కానీ. మీకు అందరికీ తెలుసు, మేము చేయించుకున్న క్లినిక్ వచ్చేసి hair free hair group Pune క్లినిక్లో మేము ఎక్కడైతే చేయించుకున్నామో అదే క్లినిక్లో మేము ఫ్రీగా సర్జరీ వరకు మాత్రమే, సర్జరీ వరకు ఒక త్రీ థౌజండ్ గ్రాఫ్ట్ ఎగ్జాంపుల్ వేసుకుంటే సర్జరీ వరకు ఎంత అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ వరకు బ్రహ్మ బ్రదర్ ఛానల్ నుంచి అండ్ మన ఛానల్ తరపు నుంచి ఒక పర్సన్కి డెఫినెట్గా ఫ్రీగా సర్జరీ చేపిస్తాం. మిగతా మెడిసిన్స్ ఖర్చు అండ్ ట్రావెల్ మాత్రం తప్పకుండా ఎవరినైతే సెలెక్ట్ చేసుకుంటామో ఆ పర్సన్ తప్పకుండా పెట్టుకోవాల్సి వస్తుంది. చాలామంది కేస్ స్టడీస్ ఇవ్వడానికి భయపడుతున్నారు ఇప్పటికి కూడా, మేము అడగడానికి కూడా ధైర్యం చేయట్లేదు అనమాట. కాబట్టి మేబీ మాకు దొరికే సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మేబీ వాళ్ళు కూడా నేను చెప్తాను బ్రదర్ అని చెప్పి ముందుకు వస్తే వాళ్ళ వీడియోస్ కూడా మేము ముందు ఉంచుతాము. ఒకవేళ వాళ్ళు ధైర్యం చేయలేక మనం ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు చేయలేకపోతే మనం ఏం చేయలేం. కానీ ఒకవేళ మనం సెలెక్ట్ చేసుకున్న పర్సన్ వీడియోస్ నేను ఇస్తా బ్రదర్, ఏం కాదు పెట్టుకోవచ్చు ఛానల్లో అని చెప్పి అన్నారనుకో, తన వీడియోస్ కూడా మేము ముందు ఉంచుతాం. ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఎలాంటి సర్జరీ జరిగింది, ప్రతి ఒక్క విషయం గురించి కూడా మీకు క్లారిటీగా ఇస్తాం.
ఒకవేళ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే కన్ఫ్యూజన్లో ఇప్పటి వరకు మేము ఉన్నాం. ఒకవేళ మీకు కూడా ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే second grade and third grade baldness ఉన్న వాళ్ళు ఓన్లీ సర్జరీ వరకే, మళ్ళీ ఎక్కువ ట్రావెలింగ్కి అండ్ మెడిసిన్స్కి మేమైతే పెట్టుకోలేం. సర్జరీ వరకు ఎంతైతే అమౌంట్ అవుతుందో అంతవరకు మా ఛానల్ తరపు నుంచి డెఫినెట్గా ఫ్రీగా సర్జరీ చేపించాలని చెప్పి డిసైడ్ అయితే అయ్యాం. మన ఇన్స్టాగ్రామ్కి మన ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయొచ్చు అండ్ ఒక మెయిల్ కూడా ఇస్తాను మీకు. ఆ మెయిల్ కూడా మీరు మెసేజ్ చేస్తే ఒకవేళ మేము ఒక పర్సన్ని ఒక్కరిని, మా బడ్జెట్ ఒక్కరికే సరిపోయేంత ఉంది కాబట్టి ఒక పర్సన్ని మాత్రం డెఫినెట్గా తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం. ఎందుకు ఇలా చేస్తున్నామంటే మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం, మనీ లేక సర్జరీకి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రతి ఒక్కటి మాకు తెలుసు. కాబట్టి ఈ ఛానల్స్ తరపు నుంచి కొద్ది వరకు మేము కూడా హెల్ప్ అవుతామని చెప్పి ఈ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ మీకైతే ఇస్తా, ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్ కానీ మెయిల్ చేయండి. మేము తప్పకుండా రెండు ఛానల్ తరపు నుంచి ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకొని తనకు సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ మాత్రమే మాకు రిక్వైర్మెంట్, అంతకు మించి అయితే కాదు. సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మెసేజ్ చేయొచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్ కూడా మెసేజ్ చేయొచ్చు, లేదంటే మెయిల్ కూడా మీరు మెయిల్ చేస్తే మేము ఒక పర్సన్ని సెలెక్ట్ చేసి ఆ పర్సన్కి ఫ్రీగా సర్జరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే గాయస్, ఏమన్నా తప్పుగా మాట్లాడంటే క్షమించండి. మేము ఇలాంటి మరిన్ని చేయాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పుడుండే సిచ్యువేషన్లో ముందు ముందుకు చేస్తామో లేదో కూడా తెలియదు. ఇలా చేయాలంటే మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు, సిచ్యువేషన్ మాకు ఇలా ఉంది, హెయిర్ ఫాల్ అవుతుంది, బాల్నెస్ ఉందని చెప్పి బాధపడుతున్నారనమాట. వీళ్ళందరికీ మంచి జరగాలి. ఇంకా మేము ఈ ఇంకా మేబీ యూట్యూబ్ ఎర్నింగ్స్ ఇంకా వస్తే డెఫినెట్గా ముందు ముందుకి ఇంకొక డిసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.